శ్రీకాళహస్తిలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో చివరి ఘట్టమైన బేరివారి మండపం వినాయక నిమజ్జనోత్సవం గురువారం అంగరంగ వైభవంగా జరిగింది. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్, కొండమిట్ట వినాయక కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, కోలాటాల నడుమ భక్తజన సంద్రంతో ఘనంగా సాగింది. బేరివారి మండపం నుండి వినాయక స్వామిని ట్రాక్టర్పై ప్రతిష్టాత్మకంగా ఊరేగింపుగా పురవీధుల గుండా తీసుకెళ్లారు. అశ్వాల ప్రదర్శనతో కూడిన ఈ శోభాయాత్రను చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. ఆదిదేవుడు, దేవదేవుడు, వినాయకుడు నినాదాలతో పట్టణం మారుమ్రోగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా Srikalahasti RDO Bhanuprakash, one town CI Gopi, కూటమి నాయకులు నాగమల్లి దుర్గాప్రసాద్, వజ్రం కిషోర్, రామిశెట్టి సాయి, ఢిల్లీ రాజు, రెడ్డి మురళి, బీజేపీ జిల్లా పదాధికారులు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.